హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి పండు మిర్చి నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని కూడా నేను చూపిస్తాను. చాలా సింపుల్ అంటే సింపుల్ తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. మరి ఇది సండే రోజున పెద్దల పండగ రోజు నేను మార్నింగ్ చేసినటువంటి వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగే అర్లీ మార్నింగ్ ఇంట్లో కసువులు బూజులు అన్నీ దులిపేసుకుంటున్నాను. ఈరోజు పెద్దల పండగ కదా, మేము కూడా సాంబ్రాణి వేయడానికి మా అత్త వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అందుకే ఇంట్లో ఫస్ట్ అంతా ఇండ్లు క్లీన్ చేసేస్తున్నాను. బూజులు దులిపేసి అలాగే కసువులు బండలు ఇలా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇంకా అమ్మ కూడా వచ్చినారు మార్నింగ్. ఈ ఇస్త్రీ ఎలా చేశారు చూడు, అసలు ఎక్కడా కానీ ఇస్త్రీనే చేయలేదు సరిగ్గా అనేసి చూపిస్తుంది నవ్వుకుంటూ. అలాగే ఇంట్లో పని కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా కసువులన్నీ మనం చేస్తేనే కసువులు, పిల్లలు కాకుండా ఎక్కడెక్కడ మూలలు ఉండేటివన్నీ కూడా బయటకు వస్తాయి ఆ రోజు. అదే పిల్లలు చేశారని పైన పైన అలా చేసేస్తూ ఉంటారనమాట. కసువులు అయిపోయాయి, బండలు కూడా అన్నీ కడిగేస్తున్నాను. బండలు కూడా ఇది ఫినాయిల్ వేసి ఈరోజు చేస్తున్నా. ఫ్రైడే ఫ్రైడే అయితే ఉప్పు పసుపు కల్లుప్పు వేసి అలాగే పసుపు వేసి మనము వేస్ట్ చేసామంటే బండలు చాలా క్లీన్గా ఉంటాయి, అలాగే పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయని ఒక నమ్మకము. ఇంకా ఇక్కడ అమ్మ కూడా వెళ్తున్నారనమాట. కొత్తిమీర పుదీనా తీసుకొచ్చింది. నాకు కొంచెం పుదీనాను కొంచెం కొత్తిమీర ఇచ్చేసి వెళ్తుంది. ఈరోజు మార్నింగ్ అయితే ఇంట్లో వంట అయితే ఏం చేయలేదు, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు అనమాట. పాప అమ్మ వాళ్ళ ఇంట్లోనే తినేసింది. ఇంకా నేనైతే ఆ రోజు ఏం తినలేదు. ఇంకా ఇంట్లో అన్నీ దివాన్ పైన బెడ్ పైన అన్నీ మార్చేస్తున్నాను. క్లాత్ అంతా అన్నీ తీసేసి మార్చేసి అన్నీ వేసేస్తున్నాను. ఇంకా సండే రోజున ఏ పనులు ఎక్కువ ఉంటాయి కదా, సండే సండే అంటే హాలిడే అనుకుంటాం కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం పనులు డబల్ ఉంటాయి. ఇంకా దివాన్ పైన కూడా క్లాత్లు అవి కొంచెం పాతగా అయిపోయినాయి అనమాట, షేడ్ అయిపోయినాయి. కొత్తవి తీసుకొని రావాలి, తీసుకొని రావాలని చూస్తున్నాను కానీ సెట్ కాలేదు. చూడాలి ఈసారి ఆన్లైన్లో పెట్టినాను, ఎట్లొస్తాయో మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటా ఎలా ఉన్నాయని. బెడ్రూమ్లో వేసేసాము. అలాగే ఇక్కడ కూడా సోఫాలో కూడా, సోఫా కాదు దివాన్, మా ఇంట్లో సోఫా లేదులేండి, చిన్నది మా ఇల్లు. దివాన్లో కూడా అంతా క్లీన్ చేసేసుకొని దుమ్ము దులిపేసి అంతా వేసేసాను క్లాత్. ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా ఆ క్లాత్ మార్చేస్తున్నాను. ఇంకా ఫొటోస్ ఇవన్నీ ఒకసారి ఫ్లవర్ వాజ్ అంతా దులిపేసి దుమ్ము ఉంటే పెట్టేస్తున్నాను. ఒక్కసాట పెట్టినది ఒక చోట దాన్ని సర్దుతూనే ఉంటాను అనమాట, ఇటు అటు అవన్నీ చేస్తూనే ఉంటాను.
ఏది నచ్చదనమాట. ఈడ పెట్టింటే ఇది ఈడ బాగుంటుంది, ఈడ బాగుంటుందని చూసుకుంటూనే ఉంటాను. ఇంకా అవంతా సర్దేసిన తర్వాత తీసేసినటువంటి బెడ్షీట్లు అన్నీ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో కూడా వేసేస్తున్నాను ఈరోజే. ఇంకా అలాగే కొత్తిమీర అమ్మ పుదీనా ఇచ్చినారు కదా, ఎగ్స్ ఇవన్నీ తెచ్చినాను. ఇవన్నీ కూడా ఇంకా సర్దేసుకుంటున్నా పక్కన పెట్టేసుకొని. నైట్ కడిగినటువంటి గిన్నెలన్నీ సామాన్లు ఇంకా సర్దేస్తున్నా ఎక్కడవక్కడ. నైట్ మనము సామాన్లు అన్నీ కడిగేసామంటే మార్నింగ్ అనేది సగం పని అయిపోయినట్టే. ఇంకా బట్టలు కూడా అయిపోయినాయంటే ఇంకా పని అయిపోయినట్టు. ఈ రెండు ఉంటేనే ఇంట్లో చాలా అంత గందరగోళంగా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా సామాన్లు సర్దేశాను. అలాగే నిమ్మకాయ నీళ్ళు తాగేస్తున్నా మార్నింగే పడిగడుపున. ఇంకా పని అయిపోతూనే ఇక్కడ వచ్చేసి పండు మిరపకాయలు నైటే నేను ఇవి ఆరబెట్టాను. కడిగేసి మనం ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద మనం ఒక రోజంతా అలాగే, అంటే రోజంతా కాదు, నైట్ ఆరబెట్టేసామంటే బాగా తడి అంతా ఆరిపోతుంది. అప్పుడు మనము నిల్వ పచ్చడిగా మనం చేసుకోవచ్చు. లేదంటే నిలువ ఉండదు తడి ఉందంటే. అందుకే నైటే నేను ఆరబెట్టాను ఫ్యాన్ కింద. నైట్ అంతా బాగా ఆరిపోయాయి. ఇంకా ఉదయాన్నే తొడిమలన్నీ తీసేసి ఒక పక్కన బాస్కెట్లోకి వేసేస్తున్నాను ఇవి. చూడండి, పండు మిరపకాయ ఊరగాయ అనొచ్చు, నిల్వ పచ్చడి కూడా అనుకోవచ్చు, ఇది చెప్పచ్చు ఏదైనా. ఇంకా పండు మిరపకాయలన్నీ మంచి మంచిగా ఉండేది, చెడిపోకుండా ఉండేటివన్నీ మనం తీసుకోవాలి. చింతపండు కూడా చూడండి, పిచ్చలు ఈనెలు అన్నీ తీసేసాను నేను నీట్గా తీసేసి వాటిని. ఇంత వచ్చిందో చూడండి చింతపండు, అంత తీసుకోవాలా, వీడియోలో చూపిస్తున్నాను కదా, క్వాంటిటీ వచ్చేసి తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా ఒక పన్నెండు నుంచి పదహైదు వరకు పెద్ద పెద్ద వెల్లుల్లి ఒలిచి తీసేసుకున్నా. ఉప్పు కూడా రుచికి తగినంత ఒక దోసెడు ఉప్పు కూడా తీసేసుకున్నాను, పిడికెడు. ఇంకా ఈ పండు మిరపకాయలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. నేనైతే కొలత అయితే నా దగ్గర వేయింగ్ మిషన్ లేదు కాబట్టి అందాజ్తో చేస్తున్నాను నేను. ఇది అందాజ్ చేస్తున్నా అంతే. చూడండి వీడియోలో చూస్తున్నారు కదా, పండు మిరపకాయలన్నీ కట్ చేసి పెట్టాను. చింతపండు కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను చూడండి. ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది మనకి. గ్రామ్స్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పొచ్చు. పండు మిరపకాయలు వచ్చేసి హాఫ్ కేజీ పండు మిర్చి అంతవరకు చెప్పచ్చు. ఉప్పు కూడా హండ్రెడ్ గ్రామ్స్. చూడండి నేను చూపిస్తున్నాను కదా, చేతిలో పట్టుకుంటే ఎంత ఉందో చూడండి, అట్లా పిరికెడంతా ఉప్పు. మళ్ళీ అయినా మనం వేసుకోవచ్చు. చింతపండు ఉప్పు ఈ రెండు కలిపి మనం మిక్సీ గ్రైండ్ పట్టుకోవాలి. ఏ విధంగా అనేది చూడ చూడండి వీడియోలో మీరు చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలా కచ్చా పచ్చాగా అంతా మనము మిక్సీ పట్టుకున్న తర్వాత పండు మిరపకాయలు కట్ చేసి పెట్టాం కదా, వీటిని కూడా మనము మిక్సీ జార్లోకే వేసేసుకొని ఇవి కూడా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి.
మనకి ఉప్పు, చింతపండు ఇవి కూడా ఎండకు కొద్దిసేపు పెట్టామంటే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. అలాగే పచ్చి వేసే కన్నా కూడా ఈ పచ్చళ్ళకు రాళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ కూడా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చా కొంచెం అట్లా గ్రైండ్ చేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు పది ఒక పన్నెండు రెబ్బలు వేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను, అలాగే ఇంకొక పొడి వేసాను కదా నేను, ఆ పొడి వచ్చేసి మెంతులు ఒక స్పూను, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవి కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసి నేను ఫస్ట్ అవి వేయించుకొని పౌడర్ చేసి పెట్టేసుకున్నా. నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి ఒక స్పూన్ ఆ పౌడర్ వేసేసి బాగా కలిపి పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా అయినా మనం మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే బరకగా కొద్దిగా అలా ఉంటే సరిపోతుంది. నేను కొంచెం బరకుండేలాగా పట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని ఇక్కడ పోపు వేస్తున్నాను పండుమిర్చి నిల్వ పచ్చడి కోసము. ఒక పావు కప్పు అంతా ఆయిల్ వేసేసుకోవాలి. పల్లి ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఆయిలే వేస్తున్నా ఈరోజు నేను. ఇంట్లో ఉండేది కొద్దిగా కదా పచ్చడి కాబట్టి కొంచెము ఆయిల్ చిన్న బౌల్ అంతా వేసేసుకొని అందులోకే పోపు దినుసులన్నీ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇవన్నీ ఒక స్పూన్ అంతా వేసేసి తర్వాత వెల్లుల్లి కూడా ఒక పది పదహైదు వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేస్తే బాగుంటుంది. పచ్చిదనం ఉన్నా కూడా ఇప్పుడు ఆయిల్లో మగ్గుతుంది కదా, నిలువ ఉంటుందన్నమాట. అలా వేసిన తర్వాత ఒక గుప్పెడంతా కరివేపాకు, ఎండుమిర్చి ఒక మూడు చుంచి వేసేసుకొని అది బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంగువ అనేది ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసి కలిపిన తర్వాత మనం ఈ పచ్చడి అంతా కూడా వేసేసేయాలి. చేతులను శుభ్రంగా మనము పొడిగా చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కూడా చేయి పెట్టాలి. అలాగే మిక్సీ కూడా మనము తడి లేకుండానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ని ఎండలో కొంతసేపు ఆరబెట్టాలి, ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టిన తర్వాతనే యూస్ చేసుకోవాలి అన్నమాట పచ్చడి చేసేటప్పుడు. అలా చేస్తేనే నిలువ అనేది ఉంటుంది. ఇంకా అంతా కలిపి పెట్టేసి పక్కన పెట్టేశాను. తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది ఎలా ఉందో అనేది కూడా వన్ డే తర్వాత. ఇప్పుడైతే ఇంకా పచ్చడి చేసేసాను. నైన్ ఓ క్లాక్ అయిపోయింది అప్పటికి. ఇంకా నైన్ ఓ క్లాక్కి మళ్ళీ పాపని లక్కీని స్కూల్ దగ్గర పిలుచుకొని వద్దామని వెళ్తున్నాను స్కూల్ దగ్గరికి.
దసరా హాలిడేస్ ఇస్తున్నారు పాపకి. ఇంకా త్రీ ఓ క్లాక్ నుంచి హాలిడేస్ అన్నారు, కానీ పాపకి హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది కాబట్టి టెన్ ఓ క్లాక్కి నేను మార్నింగే వచ్చేసాను. ఇంకా.
పచ్చడి చూశారు కదండి ఇంతవరకు, మీకు ఏమనిపించింది? పచ్చడి చాలా సింపుల్గానే మనం ఇంట్లో చేసేసుకోవచ్చు కదా. పండు మిరపకాయలు మనం ఇంట్లో ఉన్నప్పుడు చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీకు నచ్చితే పండుమిర్చి ఊరగాయ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కూడా ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా పాపనైతే తీసుకొని నేను వస్తున్నాను. నేను, హనీ, లక్కీ ముగ్గురము. హనీ నేను వెళ్ళాము పాపను పిలుచుకొని. ఇంకా రిటర్న్ అయితే వస్తున్నాము. వస్తూ వస్తూ ఇంకా దారిలోనే
ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు నేను బ్రేక్ఫాస్ట్ కాబట్టి. ఇంకా అక్కడ దోసకాయలు అమ్ముతుంటే కీరా, ఆ కీరా దోసకాయలు కూడా తీసుకుంటున్నాను అనమాట. దోసకాయ కూడా హెల్త్కి మంచిది కదా, ఇది వెయిట్ లాస్ కూడా చాలా మంచిది, అందుకే అప్పుడప్పుడు తింటూ ఉంటాను. ఇంకా దోసకాయలు కూడా తీసుకున్నాను. నేను ఒక కేజీ తీసుకున్న తర్వాత హనీ నాకు కావాలత్తా అంటుంటే మళ్ళీ హనీ వాళ్ళకు కూడా ఒక కేజీ తీస్తున్నాను. ఇక్కడ దోసకాయలు అయితే బాగున్నాయి, కానీ అన్నీ ఉన్నప్పుడు మనకి ఏది తీసుకోవాలా ఏది తీసుకోవాలా అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకొకటి బాగుందేమో ఇంకా బాగుందేమో అనేసి ఇంకా అక్కడైతే దోసకాయలు అన్నీ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి హాస్పిటల్కి అయితే వెళ్ళాను, లక్కీకి డెంటల్ హాస్పిటల్కి. మళ్ళీ అటు నుంచే ఇంకా లగేజ్ ఇంటికి తీసుకెళ్లకుండానే ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే ఆకలేస్తుంటే హాస్పిటల్లో కూర్చొని దోసకాయ కూడా తిన్నాను. ఇంకా అక్కడ హాస్పిటల్లో లెవెన్ అయిపోయింది టైము. మళ్ళీ వెంటనే చర్చికి అయితే వెళ్ళామండి. వీడియో చూశారు కదండి, ఆ రోజంతా ఫుల్ బిజీగానే నడిచింది. ఇంకా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.